హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వేణుగోపాల్ రెడ్డి. మనతో చర్చించడానికి మా బ్రదర్ రాజశేఖర్ మీతోటే ఉన్నాడు. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ అగ్రికల్చర్ సబ్జెక్ట్ మీద ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ చేయడమే కాకుండా తనకి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక అగ్రికల్చర్ కాలేజెస్ మీద ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన పట్టు ఉన్నటువంటి వ్యక్తి. సో కాబట్టి తనని అడిగి మొత్తం ICAR versus non ICAR controversy ఏందనేది మనం ఒకసారి చూద్దాము. తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద కాంట్రవర్సీ ఇప్పుడు ICAR Non ICAR అని చెప్పేసి దేశమంతా కూడా ICAR లేకుండా కాలేజీలు రన్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా ఒక వైపు నుంచి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగం తీసుకోవాలంటే కంపల్సరీగా ఐకార్లో గుర్తింపున్న కాలేజీలో చదివితేనే, సీటు తీసుకొని చదివితేనే వాళ్ళకి మేము ఏవో పోస్టులకు కానీ వీటికి పర్మిషన్ ఉందని చెప్పి గవర్నమెంట్ ఒకవైపు నుంచి చెప్తూ ఉంది. మరోవైపు నుంచి అదే ప్రభుత్వాలు నాన్ ICAR లేకుండానే కాలేజీలు నడవడానికి పర్మిషన్ ఇస్తూ ఉంది. ఇప్పుడు మల్లారెడ్డి వాళ్ళు వితౌట్ ICAR నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు అదేవిధంగా లాస్ట్ టైం పర్మిషన్ లేనటువంటి గురునానక్ లేకపోతే పల్లారాజేశ్వర రెడ్డి, సివిఎస్ఆర్ అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళు నడుపుతూ ఉన్నారు. ఎస్ఆర్ యూనివర్సిటీ వరంగల్ వాళ్ళకు కూడా ICAR లేదు, వాళ్ళు కూడా నడుపుతూ ఉన్నారు. మరోవైపునేమో ICAR ఉంటే మాత్రమే చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంటారు. ఈ సందిగ్ధత పేరెంట్స్కి తీరేది ఎలా? ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ సందిగ్ధత కారణం ఏంది రాజశేఖర్?
అయితే మనం ఇదివరకు డిస్కస్ చేసుకున్నట్లు అక్రెడియేషన్ లేకుండా కూడా యూనివర్సిటీస్ అనేది రన్ చేయొచ్చు. ఎందుకంటే ఐసీఆర్ ఒక అక్రెడిటేషన్ బాడీ మాత్రమే, మ్యాండేటరీ ఏం కాదు యూనివర్సిటీకి. అయితే దీని గురించి మనకు క్లియర్గా అర్థం అవ్వాలి అంటే గనక మనము బ్యాక్ వెళ్ళాలి. అంటే ఒక 20 ఇయర్స్ బిఫోర్కి వెళ్తే గనక దీని గురించి ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అందరూ రకరకాలుగా ఎవరు ఒపీనియన్ అనేది వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏం జరిగింది bsc agriculture course విషయంలో, అక్రెడియేషన్ విషయంలో ఇన్ని చేంజెస్, ఇన్ని మోడిఫికేషన్స్, ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వడానికి మనం 20 ఇయర్స్ బిఫోర్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మనం ఒక రెండు జీవోస్ గురించి ఫస్ట్ మనం డిస్కస్ చేయాలండి. దానికంటే ముందు ఒకటి జీవో నెంబర్ 16 అనేసి ఒకటి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఆంధ్రప్రదేశ్ రీజియన్లో ఫోర్స్లో ఉందండి. దీంతో పాటు జీవో నెంబర్ 64 అనేసి ఒకటి ఉంది. ఈ రెండు జీవోస్ గురించి మనం ముందు తెలుసుకుంటే గనక ఈ ఐసీఆర్ అక్రెడియేషన్కు నాన్ ఐసీఆర్ అక్రెడియేషన్ ఉన్న యూనివర్సిటీస్కు ఈ మనకు తెలుగు స్టేట్స్లో ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వటానికి కారణాలు అనేది మనకు అర్థమవుతాయి క్లియర్గా. ఫస్ట్గా జీవో నెంబర్ 16 తీసుకుంటే ఇది 2000లో, ఇయర్ 2000లో ఈ జీవో అనేది ఫోర్స్లోకి వచ్చింది. ఈ జీవో ఏంటంటే bsc agriculture course గురించి మనందరికీ తెలిసిందే. ఎవరైతే చదువుతున్నారో ఆ స్టూడెంట్స్కు గవర్నమెంట్ జాబ్లు అనేది ఎక్కువ ఉంటాయి. అంటే గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ సెక్టార్లో కూడా ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి, అది వేరే విషయము. అయితే ఈ కోర్స్కు గవర్నమెంట్ సెక్టార్లో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. 2000 ఇయర్ వరకు తీసుకుంటే అప్పుడు మనకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రీజియన్లో వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 6 గవర్నమెంట్ కాలేజ్ మాత్రమే ఉండేటివి. ఎటువంటి ప్రైవేట్ కాలేజీలు కానీ లేదంటే కనుక ఇంకా గవర్నమెంట్ కాలేజెస్ లేవు. ఈ 6 గవర్నమెంట్ కాలేజ్ కలిపి కూడా మనకున్న సీట్లు అప్పట్లో కేవలం ఒక 360 సీట్లు మాత్రమే ఉండేటివి. ఇంతకు మించి సీట్లు బీఎస్సీ అగ్రికల్చర్కు 2000 బిఫోర్ అనేది లేవు. సో ఈ 360 సీట్స్ గాను మనకు ప్రతి ఇయర్ 2000 అకాడమిక్ ఇయర్ బిఫోర్ తీసుకుంటే కనుక పాస్ అవుట్ అయ్యి bsc agriculture చదివి పాస్ అవుట్ అయ్యి బయటకు వచ్చిన స్టూడెంట్స్కు ప్రతి స్టూడెంట్కు చెప్పాలంటే కనుక ఈజీగా గవర్నమెంట్ సెక్టార్లో ఏదో ఒక పోస్టింగ్ అనేది దొరుకుతున్నది. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే కనుక స్టూడెంట్ bsc agriculture complete చేసిన వాళ్ళు దొరక్క గవర్నమెంట్ పోస్టులు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. సో ఇక్కడ ఏమైపోయిందంటే 2002 ఒకటి, 2006 ఒకటి, 2009 ఈ 3 ఇయర్స్లో ఒక విధంగా చెప్పాలంటే అగ్రికల్చరల్ ఎడ్యుకేషన్లో ఒక రివల్యూషన్ వచ్చిందనేది చెప్పొచ్చు అనమాట. అంటే 2000 బిఫోర్ కూడా అదే డిమాండ్ ఉన్నది, దాని తర్వాత ఇంకా డిమాండ్ పెరగడానికి 2002లో మనకు కంబైన్డ్ స్టేట్లో, 2006లో, 2009లో దాదాపు 1000కి పైగా పోస్టింగ్స్ అనేది ప్రతి ఇయర్ రిలీజ్ చేశారు. 1000కి పైగా పోస్టింగ్లు రిలీజ్ చేస్తే అక్కడ మనకు స్టూడెంట్స్ ఉన్నది కేవలం 500-600 మంది మాత్రమే అప్లై చేసేవాళ్ళు. అంటే 400 పోస్టులు అనేది వేకెన్సీ ఉంటూ వచ్చాయి. అంటే ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్కు అన్ని వేకెన్సీలు ఉన్నాయన్నప్పుడు జనరల్గానే స్టూడెంట్స్ కాంపీట్ అవుతారు. ఇక్కడ ఒక లూప్ హోల్ క్రియేట్ చేసుకొని చాలా మంది స్టూడెంట్స్ ఇన్ని గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి కదా అనేసి బయట నార్త్ ఇండియాలో చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్లో అగ్రికల్చర్ డిగ్రీలు అమ్మే యూనివర్సిటీలు కూడా చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు అక్కడ వెళ్ళి కొంత డబ్బు అనేది ఇన్వెస్ట్ చేసి అక్కడ డిగ్రీ అనేది కొనుక్కొచ్చుకొని కూడా ఇక్కడ ఈజీగా వాళ్ళు గవర్నమెంట్ జాబ్లు ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో కాంపిటీషన్ లేకుండానే ఈజీగా జాబ్లు అనేది సంపాదించారు. ఇదంతా కూడా ఎప్పుడు బయటపడ్డదంటే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దీని మీద కొన్ని ఆబ్లిగేషన్స్ ఇవన్నీ రైజ్ అయిన తర్వాత ఇది తెలిసిన తర్వాత ఏమైపోయిందంటే మళ్ళీ గవర్నమెంట్ వచ్చేసరికి ఈ జీవో నెంబర్ 16 అనేది ఫోర్స్లోకి తీసుకొచ్చి మ్యాండేటరీ చేసింది. సో క్వాలిటీ ఉన్న యూనివర్సిటీలను గుర్తించడానికి జీవో నెంబర్ 16 అనేది ఫోర్స్లోకి తీసుకొచ్చింది అనమాట. ఈ జీవో నెంబర్ 16 ఏంటంటే కంపల్సరీ ఏ స్టూడెంట్ అయితే bsc agriculture చదివి గవర్నమెంట్ జాబులు చేయాలనుకుంటున్నారో వాళ్ళు నార్త్ ఇండియాలోకి వెళ్ళి ఏదో డిగ్రీలు కొనుక్కొని రావడం, క్వాలిటీ లేని యూనివర్సిటీలో చదవడం కాకుండా కంపల్సరీ ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీ నుండి డిగ్రీ ఉంటేనే గవర్నమెంట్ జాబ్లకు ఎలిజిబుల్ అనేసి ఒక జీవో పాస్ చేసింది. దాని తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత జీవో నెంబర్ 64 అనేసి ఇది 2017లో మళ్ళీ ఇంకొక జీవో అనేది రిలీజ్ చేశారు. ఈ జీవో ఏంటంటే జీవో నెంబర్ 64 అనేది ఈవెన్ చాలా మంది పిల్లలు ఇప్పుడు నార్త్ ఇండియాలో వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ ఆగ్రాలో అవ్వచ్చు, పంజాబ్లో అవ్వచ్చు, ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఇలా డిఫరెంట్ స్టేట్స్లో bsc agriculture కోర్స్కు డిమాండ్ ఉంది, ఇక్కడ మనకు సీట్లు తక్కువ ఉన్నాయి, పోనీ ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా లేవు అనేసి బయట స్టేట్లో ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీల్లో విపరీతంగా జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ ఇష్యూస్ అనేది రేజ్ చేయడంతో, అంటే మేము ఇక్కడికి వెళ్ళి డిగ్రీ అనేది పర్స్యూ చేస్తున్నాం, రేపు గవర్నమెంట్ జాబ్లకు మాకు ఒక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మీరు కండక్ట్ చేస్తారు కదా గవర్నమెంట్ జాబ్లకు అనేది, దాంట్లో మేము క్వాలిఫై మా సత్తా మేము ప్రూవ్ చేసుకుంటేనే కదా మాకు జాబ్ వచ్చేది. సో మీరు గవర్నమెంట్లో క్వాలిటీ ఉందంటున్నారు, గవర్నమెంట్ యూనివర్సిటీల్లో గవర్నమెంట్ కాలేజీలో చదివే పిల్లలతో పాటు మేము కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మేము పోటీ పడతాం, మేము కనుక ప్రూవ్ చేసుకుంటే మాకు జాబ్ ఇవ్వండి, లేదంటే వద్దు అనేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత 2017లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈవెన్ ఎవరైతే స్టూడెంట్స్ ఐసీఆర్ అక్రెడియేషన్ లేని యూనివర్సిటీల్లో కూడా చదువుతారో వాళ్ళు గవర్నమెంట్ జాబ్లకు ఎలిజిబుల్ అనేసి ఒక జీవో, ఈ జీవో నెంబర్ 64 అనేది రిలీజ్ చేసింది. సో దీంట్లో ఈ జీవోలో కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జస్టిఫికేషన్ ఏ విధంగా ఇచ్చిందంటే National Agricultural Education Accreditation Board NAEB అంటాం అనమాట. సో ఈ అక్రెడిటేషన్ బోర్డే యూనివర్సిటీకి ఐసీఆర్ అనేది మ్యాండేటరీ కాదు, ఐసీఆర్ లేకుండా కూడా రన్ చేసుకోవచ్చు అనేసి ఒక అక్రెడిటేషన్ బోర్డే చెప్పినప్పుడు మనం అక్రెడిటేషన్ మ్యాండేటరీ చేయడం ఎందుకు అనేసి సో అక్రెడిటేషన్ మ్యాండేటరీ అని ఏదైతే జీవో 16లో ఇచ్చామో అది రిమూవ్ చేస్తూ ఈవెన్ అక్రెడిటేషన్ లేని యూనివర్సిటీలో చదివిన స్టూడెంట్స్ కూడా గవర్నమెంట్ జాబ్లకు ఎలిజిబిలిటీ అనేసి జీవో నెంబర్ 64 అనేది 2017లో ఇచ్చారు. అయితే ఈ జీవో ఎక్కువ రోజులు అనేది లేదు. సో ఈ జీవో ఎప్పుడైతే రిలీజ్ చేశారో దాని తర్వాత మనకు స్టేట్ వైడ్గా ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ కాలేజ్లో, అలాగే విద్యార్థి సంఘాలు చాలా వరకు, అలాగే తెలంగాణలో చదువుతున్న స్టూడెంట్స్ కూడా దీనికి అగేనెస్ట్గా అనేది చాలా అప్పుడు స్ట్రైక్స్ అనేది కూడా చేశారు. ఈవెన్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన యాంటీగా వెళ్ళేసి వాళ్ళు స్టూడెంట్స్కు సపోర్ట్ అనేది ఈ జీవో 64 రద్దు చేయడానికి సపోర్ట్ అనేది ఇచ్చారు. ఎట్టకేలకు ఒక 5-6 మంత్స్లోనే ఈ జీవో అనేది రద్దు చేయడం జరిగిందనమాట. సో దాని తర్వాత ఏమైపోయిందంటే 2017లో ఈ జీవో రద్దయిన తర్వాత ప్రతి గవర్నమెంట్ పోస్టింగ్ అనేది ఐసీఆర్ అక్రెడియేషన్ ఉంటేనే స్టూడెంట్స్ ఎలిజిబుల్ అనేసి మళ్ళీ ఎన్ఫోర్స్లోకి వచ్చేసింది అనమాట. అంటే ఇక్కడ చూడండి ఎంత కన్ఫ్యూజన్ ఉందో ఈ జీవోస్ వల్ల కూడా. 2000 బిఫోర్ వరకు ఒక విధంగా ఉన్నది, 2000 తర్వాత ఏమో అక్రెడియేషన్ ఉన్న కాలేజీలో చదివితేనే గవర్నమెంట్ జాబ్లకు ఎలిజిబుల్ అనేసి మళ్ళీ మధ్యలో ఒక జీవో నెంబర్ 64 తీసుకుని వచ్చేసి అక్రెడియేషన్ లేని వాటిల్లో చదివిన వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్లకు ఎలిజిబిలిటీ అనేసి ఇవ్వటము, మళ్ళీ ఆ జీవో రద్దు చేయడము. అదే గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు మనకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ, ఇక్కడేమో professor Jayashankar Telangana state agricultural university, ఈ రెండు గవర్నమెంట్ యూనివర్సిటీలు వాళ్ళ కాన్స్టిట్యూయెంట్ కాలేజెస్ లేదా అఫిలియేటెడ్ కాలేజెస్ కాకుండా కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆంధ్రాలో తీసుకుంటే కనుక మనము ఇప్పుడు బెస్టీ కాలేజ్ ఉంది అనంతపూర్లో, దాంతోపాటు మోహన్ బాబు కాలేజ్ ఉంది తిరుపతిలో. ఈ కాలేజ్లో చదివే స్టూడెంట్స్ కూడా అంటే ఆ కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవడానికి కూడా ఎంసెట్ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అంటే ఎంసెట్లో గవర్నమెంట్ కాలేజ్లో ICAR అక్రెడియేషన్ ఉన్న కాలేజీలతో పాటు అక్రెడియేషన్ లేని యూనివర్సిటీల్లో కూడా ఒక 25% 50% సీట్లు అనేది గవర్నమెంటే ఫిల్ చేస్తుంది. ఇక్కడ చూసారా, గవర్నమెంటే అక్రెడియేషన్ ఉంటేనే గవర్నమెంట్ జాబ్లకు అనేది ఎలిజిబుల్ అంటుంది. మళ్ళీ అదే గవర్నమెంట్ స్టూడెంట్స్ని కౌన్సిలింగ్ కండక్ట్ చేసి మోహన్ బాబు యూనివర్సిటీ కానివ్వండి, లేదంటే బెస్టీ లాంటి ప్రైవేట్ యూనివర్సిటీలు అక్రెడియేషన్ లేని వాటిల్లో కూడా సీట్లు అనేది అదే గవర్నమెంట్ అనేది ఇస్తుంది. సో దీనివల్ల రకరకాల కన్ఫ్యూజన్స్ అనేది క్రియేట్ అయ్యాయి.
ఇప్పుడు మన ఆంధ్రాలో ఆ పరిస్థితి అయితే మన తెలంగాణలో ప్రజెంట్ ఎలాంటి పరిస్థితి ఉంది?
తెలంగాణలో అయితే కనుక ఇప్పుడు దీన్ని కొంత కంట్రోల్ చేయడానికి చాలా మంది స్టూడెంట్స్ ఇప్పుడు లక్షల డొనేషన్లు కట్టి మహారాష్ట్రలోనో తమిళనాడులోనో ప్రైవేట్ యూనివర్సిటీల్లోనో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు డొనేషన్లు కట్టి బయటికి వెళ్తున్నారు. సో బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, మన దగ్గర మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అనే ఇంటెన్షన్ తోటి కన్వీనర్ కోటాతో పాటు ఇక్కడ తెలంగాణలో సెల్ఫ్ ఫినాన్సింగ్ కోటా అనేది ఇంట్రొడ్యూస్ చేశారు. దాంతోపాటు ఇక్కడ ఎన్ఆర్ఐ కోటా అనేది కూడా తెలంగాణలో ఇంట్రొడ్యూస్ చేశారనమాట. ఇవి కాకుండా ప్రైవేట్ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకు మల్లారెడ్డి యూనివర్సిటీ అవ్వచ్చు, అనురాగ్ యూనివర్సిటీ, ఎస్ఆర్ యూనివర్సిటీ, ఇట్లా bsc agriculture course run చేసే వాళ్ళకు కూడా ఈ మనకు జయశంకర్ యూనివర్సిటీ అయితే క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మాకు professor Jayashankar Telangana state agricultural university కింద కేవలం కాన్స్టిట్యూయెంట్ గవర్నమెంట్ కాలేజెస్ మాత్రమే ఉన్నాయి. వాటి లిస్ట్ కూడా వెబ్సైట్లో అనేది మెన్షన్ చేయడం జరిగింది. అవి కాకుండా ఎటువంటి ప్రైవేట్ యూనివర్సిటీకి మేము అక్రెడియేషన్ కానివ్వండి లేదా అఫిలియేషన్ కానివ్వండి మేము ఇవ్వలేదు పర్సనల్గా అనేసి వాళ్ళు ఒక అవేర్నెస్ అనేది తెలంగాణలో అయితే ఎప్పుడు కూడా క్రియేట్ చేస్తూనే ఉన్నారు.
సో ఇప్పుడు జీవో నెంబర్ 16 అనేది ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జీవో అండి, ఇప్పుడు తెలంగాణలో కూడా ఫోర్స్లో ఉందా?
ఇది ఇప్పుడు జీవో నెంబర్ 16 అనేది ఈవెన్ తెలంగాణలో కూడా ఫోర్స్లో ఉంది అండి. సో తెలంగాణలో మనకు అంటే 2014లో ఎప్పుడైతే స్టేట్ బైఫర్కేషన్ జరిగిందో దాని తర్వాత తెలంగాణలో కంపల్సరీ గవర్నమెంట్ జాబ్స్కు ఐసీఆర్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీలో చదివిన వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ అనేసి సేమ్ జీవో అనేది కంటిన్యూ అవుతుంది. వేరాజ్ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే 2017లో ఈ జీవో నెంబర్ 64 ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మళ్ళీ కాస్త కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయిపోయింది.
సో ఇప్పుడు దీన్ని బట్టి ఫైనల్గా విద్యార్థులకి తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే జీవో నెంబర్ 16 ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఫోర్స్లో ఉంది. ఫోర్స్లో ఉందంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానివ్వండి, ప్రభుత్వంలో పడేటువంటి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటికి మీరు ICAR రికగ్నైజ్డ్ యూనివర్సిటీస్ are కాలేజెస్లో చదివితే మాత్రమే మీరు దానికి ఎలిజిబిలిటీ. icar లేనటువంటి వాళ్ళు చదివితే ఎక్కడైతే మీరు చదువుతారో అటువంటి దాంట్లో చదివినప్పుడు కేవలం మీరు ప్రైవేట్ జాబ్స్ చేసుకునే దానికి అనుమతి ఉంటుంది. దానివల్ల డిగ్రీ వాల్యుయేషన్ ఉంటుంది, హైయర్ ఎడ్యుకేషన్ పోవచ్చు. కానీ మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలిజిబిలిటీ అనేది మీకు లేనే లేదు. ఇది సుస్పష్టం, ఎక్కడ పేరెంట్స్కి ఏ రకమైన కన్ఫ్యూజన్ లేదు. అంతేనా రాజశేఖర్?
అంతే అండి.